Telugu world visit subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. తలనొప్పి వచ్చిందంటే ఎంతటి వారైనా గింగరారు తిరగాల్సిందే. చాలామంది తలనొప్పి వచ్చినప్పుడు హడావిడిగా టాబ్లెట్ ఎక్కడా వెంటనే తీసుకురండి అని హడావిడిగా నోట్లో వేసుకుంటారు. కానీ అది సరైన పద్ధతి కాదు. చాలా తప్పని పరిస్థితుల్లో తప్ప టాబ్లెట్ జోలికి వెళ్ళకూడదు. తలనొప్పి సాధారణంగా స్ట్రెస్ వల్ల మరియు నిద్రలేమి వల్ల ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటప్పుడు మన శరీరానికి రోగనిరోధక శక్తి ఉంటుంది. ఇది మన శరీరానికి ఏదైనా సాధారణ చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు తనంతట తానే నయం చేస్తుంది. కాకపోతే వెంటనే కాదు, కొంచెం సమయం తీసుకుంటుంది. ఉదాహరణకి తలనొప్పి వచ్చినప్పుడు ఒక గంట నిద్రపోతే చాలు, తలనొప్పి తగ్గిపోతుంది. అలా కూడా తగ్గకపోతే కొన్ని సహజ పద్ధతులు ఉన్నాయి. అంతేకాని టాబ్లెట్లు వేసుకుంటే అది శాశ్వత పరిష్కారం కాదు. పైగా టాబ్లెట్లు అధికంగా వేసుకునే వారికి షుగర్ సమస్య వస్తుందని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. తలనొప్పి వచ్చినప్పుడు కొన్ని సహజ పద్ధతులు ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా వచ్చే తలనొప్పికి చల్లటి నీటితో దోసిటిలో ఉంచుకుని కంటికి దోసిలిని పెట్టాలి. ఇలా పది నిమిషాలు చేస్తుంటే తలనొప్పి తగ్గిపోతుంది. కలబందను రెండు సమభాగాలుగా కట్ చేసి ఆ బద్దలను రెండు కళ్ళపై పెట్టుకుని రిలాక్స్గా అరగంట పడుకుంటే తలనొప్పి పోతుంది. సొంటిని అరగదీసి దానిని కణతకి రాసుకుని పడుకుంటే తలనొప్పి తగ్గుతుంది. నిమ్మరసంలో ఉప్పు బెల్లం నూరి నుదుటికి రాసుకుని పడుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది. పుదీనా ఆకుల రసం త్రాగితే వెంటనే తలనొప్పి తగ్గుతుంది. ఫ్రిడ్జ్లోని ఐసు ముక్కలను కణతకి రాసుకుంటూ రిలాక్స్ అయితే తలనొప్పి తగ్గుతుంది. ఒక చెంచా మునగాకు రసంలో మిరియాలను పొడి చేసి దాంట్లో కలిపి కణతపై రాసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది. కొన్ని తులసి ఆకులను తీసుకుని చిన్న ఉల్లిపాయలు రెండు రెబ్బలు, అర టీ స్పూన్ సొంటి పొడి కలిపి మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని నుదుటికి రాసుకోవాలి. ఇలా చేయటం వల్ల తలనొప్పి తగ్గుతుంది. కొంచెం అల్లం తీసుకుని నూరి ఒక గ్లాసు వాటర్లో వేసి మరిగించి ఆ నీళ్లను త్రాగితే తలనొప్పి తగ్గిపోతుంది. ఇలాంటి సహజ పద్ధతుల ద్వారా తలనొప్పి తగ్గించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.